Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన గతంలో ఒక ఆర్టికల్ చేయడం జరిగిందండి. ఏంటంటే మరుగున పడిన అవినీతిపై చంద్రబాబు అస్త్రం అని చెప్పి ఒక వీడియో చేసాం. పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన లైఫ్లో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు, అందులోనూ మరి చిన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థకి చైర్మన్గా పనిచేసినటువంటి, డైరెక్టర్గా పనిచేసినటువంటి సమయంలో అవినీతికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక బిల్ అనేది చేయాలి, ఒక చట్టం చేయాలి, దానికి ముసాయిదా మొత్తం ప్రిపేర్ చేయండి అని చెప్పి ఇచ్చారు. చాలా పటిష్టంగా చేశారు. ఆ చట్టం అమల్లోకి వచ్చి ఉంటే ఈ క్షణం మేబీ నేను ఈ వార్త చదివేటువంటి అవకాశం, లేదంటే దీని మీద అనాలిసిస్ చేసే అవకాశం వచ్చి ఉండేది కాదు. ఈ తప్పెవరిదనాలి ఇక్కడ? ఎందుకంటే మీకు కొన్ని సంగతులు ఇక్కడ గుర్తు చేస్తా. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, ఏఈగా, ఇంజనీర్ ఇన్ చీఫ్ ఈఎన్సీగా పనిచేసిన కాలంలో గుత్తేదారులను వేధించి మరీ లంచాలు వసూలు చేశారు. 2001లో ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే కేసు. 2014లో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సీతంపేట ఏఈగా పనిచేసినప్పుడు బిల్లుల మంజూరుకు లంచం అడిగి మరీ ఏసీబీకి దొరికిపోయిన ఘటన. ఆగస్టు 7వ తేదీన గుత్తేదారు కృష్ణంరాజు బిల్లుల మంజూరుకి లంచం తీసుకుంటూ మరోసారి చిక్కినటువంటి అధికారి. మరోసారి ఇప్పుడు దాడులు నిర్వహించి ఆయన బంధుమిత్రులలో తనిఖీలు. విధుల్లో ఉన్నప్పుడు 3 సార్లు, పదవీ విరమణ తర్వాత ఒక్కసారి మొత్తం ఏసీబీ దాడులు సాగాయి. ఒకే అధికారి మీద 4 సార్లు, ఒకే అధికారి మీద 4 సార్లు దాడులు నిర్వహించడం ఇదే తొలిసారి. అలాగే ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఈయనకి అందలం మాత్రం కామన్గానే నడిచిపోయింది. He is none other than ENC Srinivas, Sabbavarapu Srinivas, engineer in chief అనమాట. ఈయన పనిచేసిందనమాట ఎందులో అంటే గిరిజన సంక్షేమ శాఖ, దానికి మాజీ చీఫ్ ఇంజనీర్ ఈయన. తర్వాత ఈయన గతంలో 25 లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు మన ఆగస్టులోనే. దీని మీద కూడా మనం అవినీతి అనకుండా అని చెప్పి ఒక ఆర్టికల్ చేసాం. మళ్ళీ అన్ఫార్చునేట్గా ఇప్పుడు అదే సబ్బవరపు శ్రీనివాస్కి సంబంధించి ఇంకోటి కూడా వచ్చింది. ఇప్పుడు ఎన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లు ఇవన్నీ తీసుకున్నారు ఇవన్నీ కూడా తెలీదు. అండ్ ఆయన రిమాండ్లో ఉండగానే, రిమాండ్ విధించింది, ఆ రిమాండ్ ఉండగానే రిటైర్ కూడా అయిపోయాడు. శిక్ష ఏం పడుతుంది ఇంక ఇప్పుడు? అరెస్ట్ లేదు, ఏం లేదు. రెవెన్యూ రికవరీ అనేది ఉంటుంది చట్టం, మరి దాని నుంచి ఏమైనా చేయగలుగుతారా? 2001 నుంచి ఇప్పటివరకు అంటే 25 ఏళ్ళు 4 సార్లు దొరికాడు. ఇప్పటికి ఏసీబీ వాళ్ళకి 4 సార్లు దాడులు చేశారు. మరి ఏసీబీ వాళ్ళు 4 సార్లు దాడి చేసినా సరే శిక్ష ఎందుకు పడలేదంటారు? ఇది అవినీతికి అత్యంత పరాకాష్ట అనుకోవాలి. ఇంకా ఒక ప్రభుత్వ ఉద్యోగి, చీఫ్ ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేసినటువంటి ఉద్యోగి అవినీతికి పరాకాష్ట అనుకోవచ్చు. 4 సార్లు దాడులు చేసిన తర్వాత కనీసం ఒకసారి అయిపోయింది, రెండోసారి అన్న మారతాడు అనుకుని ఉంటే లేదు. ఏముంది, ఏసీబీ వాళ్ళేగా పట్టుకుంటారు, ఏం చేస్తారు మహా అయితే 4 రోజులు రిమాండు, లాయర్ ఉంటాడు, డబ్బులు పడేస్తే బెయిల్ తీసుకొస్తాడు, అయిపోతుంది క్లియర్. నాసిరకం పనులు చేయిస్తారు.
వాటాలు తీసుకుంటారు. కాంట్రాక్టర్ కూడా లాభాలు మిగలాలి కదా మరి. అలాగే వాళ్ళకి బిల్లులు రావాలి, పని చేసినా కూడా బిల్లులు రావాలి అంటే ఇస్తేనే నీకు వస్తాయి. ఇలాంటివి చాలా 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 జరుగుతున్నాయి. మరి ఎందుకని ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటుంది? ఎందుకని ఇలాంటి అధికారులని ఇమ్మీడియట్గా టర్మినేట్ చేయట్లేదు? ఎందుకంటే ఏదైనా ఒక కంపెనీ, ప్రైవేట్ కంపెనీలో ఒక ఎంప్లాయ్ ఏదైనా తప్పు చేశాడు లేదా ఒక పొరపాటు జరిగింది తన వల్ల అంటే వితిన్ సెకండ్స్లో టర్మినేషన్ ఉంటుంది. ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ తీసి పంపించేస్తారు. కొన్ని చోట్ల అది కూడా ఉండదు, కొన్ని చోట్ల కేసులు కూడా పెడతారు. బట్ ప్రభుత్వ అధికారులు అన్న దగ్గరకు వచ్చేసరికి ఎందుకు నిజాయితీపరులైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి మాత్రం కష్టాలే, వాళ్ళ నిజాయితీతోటి వాళ్ళకి శాపం. కానీ ఇలాంటి వాళ్ళు ఈ అవినీతి అనకొండలు, అవినీతికి పరాకాష్ఠలు, వీళ్ళని మాత్రం ప్రభుత్వం సింపుల్గా వదిలేయాలి. మనం మాత్రం చూస్తూ ఊరుకోవాలి. ఎంతకాలం నడవాలి ఇది? ముఖ్యమంత్రి గారికి కానీ మిగతా వాళ్ళకి కానీ ఏం పట్టదా? అలాగే వైఎస్ఐపీ ప్రభుత్వం ఉన్నా, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉన్నా ఎందుకు అంత అందలం ఆయనకి ఇచ్చారు? ఎవరున్నారు ఆయన వెనక? ఆయన ఈ వసూళ్ళు చేసినటువంటి దాంట్లో వేరే ఎవరికైనా వాటాలు ఉన్నాయా? ఈ సబ్బవరపు శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఎవరికైనా బినామీనా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి గిరిజన సంక్షేమ శాఖలో పనిచేశారు కాబట్టి మొత్తం ఇప్పుడు గిరిజన సంక్షేమ శాఖ మీద కూడా ఆడిట్ చేయాల్సి వస్తుంది. ఈయన పనిచేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లు కావచ్చు, మంజూరైనటువంటి బిల్లులు కావచ్చు, మొత్తం అన్నిటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, రాష్ట్రం ఇచ్చినటువంటివి గిరిజన సంక్షేమ శాఖలో అక్కడ సద్వినియోగం అయ్యాయా, లేదంటే ఇగో ఇలాంటి వాళ్ళు అందరూ ఉండి ఆమ్యామ్యాలు చేశారా, ఇందులో మంత్రులకు వాటాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా బయటికి రావాలి. కానీ వస్తాయంటారా? ఈయన వెనకాల ఉన్నటువంటి వాళ్ళు వస్తారంటారా లేదా రాణిస్తారంటారా? బట్ ఇక్కడ ఈ అధికారి సర్లే అలవాటు అయిపోయిందిగా మనకి, చేసుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పి ఈవెన్ రిటైర్మెంట్ తర్వాత కూడా, జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఈయన ఇంటి మీద దాడులు చేయడాలు ఇవన్నీ జరిగాయి. అందులో కీలకమైనటువంటి విషయాలు వాళ్ళు తెలుసుకోగలిగారు పోలీసులు, ఏసీబీ వాళ్ళు. ఇది జరిగినటువంటిది. సో అవినీతి అంతమొందిస్తాము అని ఎవరన్నా ఇంకా మాట్లాడితే దయచేసి వాళ్ళందరికీ కూడా ఒక గులాబ్ పువ్వు ఇచ్చేయండి. ఎందుకంటే వాళ్ళు చేయలేరు, ఎవరు చేయలేరు. అవినీతిని అంతమొందించడం ఎవరి వల్ల కాదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.